హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలందరికీ కూడా హెచ్చరిక. ఫెంగల్ తుఫాన్ చెన్నైకి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. దీని ప్రభావంతో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు సూర్యుడు తక్కువగా, వరుణ గర్జన ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దక్షిణ తెలంగాణలో ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో సాగు చేసిన రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. శ్రీకాకుళంలో శాంతించకుండా విశాఖలో వాంచుకుంటూ, మచిలీపట్నాన్ని ముంచెత్తుతూ, కాకినాడలో కుండపోతగా బాపట్లను భయపెడుతూ, తిరుపతి వెంకన్న సాక్షిగా తిరుపతిలో తగ్గేదే లేదంటూ, చిత్తూరులో చితక్కొడుతూ, నెల్లూరుని నష్టాల పాలు చేస్తూ, కావలిలో కుండపోతగా, కడపలో కూడా ఖచ్చితంగా కసిగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నాయి ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో. కాబట్టి రేపటి నుంచి వర్షాల జోరు పెరిగే అవకాశం ఉంది. ఈరోజు తీవ్రంగా ఎండలు ఉన్నాయి. దీపం ఆగిపోయే ముందు, దీపం ఆరిపోయే ముందు పూర్తిగా కూడా దీపం వెలుగు ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగానే ఏదైతే మనకు వరుణుడు గర్జించే అవకాశం ఉందో, సూర్యుడైతే ఈరోజు తన ప్రతాపాన్ని ఏపీ వ్యాప్తంగా చూడటం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి కూడా సముద్ర భాగాల్లో మెల్లిమెల్లిగా వర్షాలు రాత్రి సమయంలో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యి ముప్పయో తారీఖు వర్షాలు పుంజుకునే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖు మాత్రం భారీ ఎండలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదు అవటం జరిగింది. వర్షాల ముందు అంటే ఒక ఫెంగల్ తుఫాన్ ఒక అడుగు వెనక్కి వేసింది కదా, ఎండల్ని పూర్తిగా కూడా ఉన్నాయి కదా అని ఎవరు కూడా వర్షాలు ఉండవని అలసత్వం చూపకండి. సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే దాని ప్రభావం కొంచెం ముందుకు ఎక్కువగా ఉంటుంది అని అర్థం. కాబట్టి రేపటి నుంచి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నాన్ స్టాప్ రైన్స్ అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ముసురు వాతావరణం ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వరి రైతులు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఐదు రోజులు పూర్తిగా కూడా సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం ఉంది కాబట్టి చాలామంది వరి రైతులు పూర్తిగా నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా మీకు ప్రజెంట్ వాతావరణ పరిస్థితి అయితే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు సాయంత్రానికి ఫెంగల్ తుఫాన్ అనేది శ్రీలంకకి ఉత్తర భాగంలో అయితే కేంద్రీకృతమై ఉంది ఈ ప్రాంతంలో. కాబట్టి సముద్రానికి దగ్గరగా ఉన్న ఈ ప్రాంతం మొత్తం కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖుకి ముఖ్యంగా పాండిచ్చేరికి దగ్గరగా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో సముద్రానికి దగ్గరగా ఉన్న విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, బాపట్ల, నెల్లూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి, సూళ్ళూరుపేట ఈ ప్రాంతాలు కానీ చిత్తూరు ప్రాంతం ఈ ప్రాంతాల్లో రేపు చాలా చోట్ల వర్షాల్ని మనం ఇరవై తొమ్మిదో తారీఖు చూసే అవకాశం ఉంది. ముప్పయో తారీఖు తీరంకి పాండిచెర్రి అలాగే చెన్నైకి పరిసర ప్రాంతాల్లో ఇటు ముఖ్యంగా నాగాయపట్నం ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని ముప్పయో తారీఖు తాకే అవకాశం ఉంది. కాబట్టి ముప్పయో తారీఖు నుంచి కూడా ఏపీ వ్యాప్తంగా చాలా చోట్ల ముసురు వాతావరణం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకటో తారీఖు రెండో తారీఖు తమిళనాడు నుంచి కర్ణాటక మీదుగా ఇది అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే సూచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉంది. ఏంటంటే ఆ ట్విస్ట్ ఏంటంటే రెండవ తారీఖు ఇక్కడ అరేబియా సముద్రంలోకి తమిళనాడు నుంచి ఇటు కర్ణాటక వైపుగా వెళ్ళిపోయి ఇటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిన తర్వాత రెండో తారీఖుకి ఇక్కడ మనము ఇంకొక ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే రెండో తారీఖు అంటే బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ ఆవర్తనాన్ని స్పీడ్గా అంటే వేగంగా ఇక్కడ ఉన్న తుఫాను కాస్త అరేబియా సముద్రానికి వెళ్ళిన తుఫాను కాస్త వేగంగా తీరం వైపుగా తీసుకుని వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సందర్భంలో ఇది ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే మాత్రం మళ్ళీ మూడో తారీఖు నాలుగో తారీఖు భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. అది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది ఆ ఆవర్తనం అనే దాని గురించి రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది శ్రీలంక వైపుగా కానీ తమిళనాడు వైపుగా వెళ్ళిపోతే మనకు అంత వర్షాలు అయితే ఉండవు. కానీ ఈ ఆవర్తనం ఎటువైపున వస్తే మాత్రం అక్కడ కొంచెం భారీ వర్షాలు రెండు మూడు నాలుగు తారీఖుల్లో చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి దాని గురించి మరొక రెండు మూడు రోజులు టైం తీసుకుని మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ఒక ఆవర్తనం అయితే ఈ తుఫాన్ అయితే వేగంగా తీసుకుని వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం అయితే అది గుంటూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా, అలాగే నల్గొండ, హైదరాబాద్ నగరం, వీటితో పాటుగా ప్రకాశం జిల్లా, ఈ జిల్లాల మీదుగా ఈ ఆవర్తనం అయితే ఈ రోజు తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి ఇది కన్ఫర్మ్ అయితే కాదు, ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో మీకు ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇంకాస్త క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ప్రజెంట్ పరిస్థితి. ఇక్కడ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో ఎంత మేర అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ రెడ్ అంటే రెడ్ కలర్లో మీకు టిక్ మార్క్ పెట్టినవన్నీ, ఇక్కడ రెడ్ కలర్లో మీకు టిక్ మార్క్ పెట్టినవన్నీ కూడా అతి భారీ వర్షాలు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముఖ్యంగా నాలుగో తారీఖు వరకు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ బ్లాక్ మార్క్ అంటే బ్లాక్ టిక్ మార్క్ పెట్టినవన్నీ కూడా జిల్లాలు మనకి పూర్తిగా కూడా భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. పింక్ కలర్ టిక్ మార్క్ పెట్టినవి మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే బ్లూ కలర్వి రౌండ్ అప్ చేసిన టిక్ మార్క్ పెట్టినవి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, దాని గురించి మీకు వివరంగా అయితే ఇప్పుడైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ఈ రెండు జిల్లాల్లో కూడా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చిత్తూరు జిల్లాలో అతి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కడప జిల్లాలో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే అన్నమయ్య జిల్లాలో ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. సత్యసాయి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అనంతపురం జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్ష సూచన అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. అలాగే ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల జిల్లాలో కూడా భారీ వర్షం అయితే మనము ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన గుంటూరు జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. పల్నాడు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఏలూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, తూర్పుగోదావరి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి మూడు లేదా నాలుగో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడలో భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది కాకినాడ జిల్లాలో. అలాగే కోనసీమ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అనకాపల్లి జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, విశాఖ జిల్లాలో భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలు, అలాగే విజయనగరం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పార్వతీపురం మన్యం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలామంది రైతులు అయితే ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వర్షాల గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సమాచారం ఇవ్వడానికి చాలా చాలా తక్కువ మంది ఆసక్తిగా చూపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా రైతులు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ వర్షాల గురించి చాలామంది రైతులు అయితే ఏదో చూస్తున్నారు, ఏమైనా నష్టాలు ఉంటాయని వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తున్నాను. ముప్పయో తారీఖు తర్వాత అంటే ఇరవై తొమ్మిది వర్షాలు లేనప్పటికీ కూడా తక్కువగా ఉన్నప్పటికీ ముప్పై తర్వాత వర్షాలు అయితే తెలంగాణలో పుంజుకునే అవకాశం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ ఆవర్తనం కనుక వస్తే మాత్రం నల్గొండ, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు మూడు నాలుగు రెండు మూడు తారీఖుల్లో ఉంటాయి. దాని గురించి మీకు రానున్న రెండు మూడు రోజులు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెజెంట్ అంటే ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మనం చూసుకుంటే మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే ఉమ్మడి జిల్లాలో నేను చెప్తున్నాను, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే నల్గొండ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మహబూబ్నగర్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, వరంగల్ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కరీంనగర్ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, నిజామాబాద్ అక్కడక్కడ జల్లులు, అలాగే మెదక్ అక్కడక్కడ జల్లులు, ఆదిలాబాద్ అక్కడక్కడ జల్లులు, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రంగారెడ్డి జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ముప్పయో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా ఆకాశం మేఘావృతమై జల్లులు నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఇరవై తొమ్మిది నుంచి మొదలవుతాయి. ఏపీ వ్యాప్తంగా కూడా ముప్పయో తారీఖు నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదో తారీఖు అంటే రేపటి నుంచి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి నుంచి కూడా వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు ఉదయం సమయంలో ఎండలు ఉన్నాయి, ఫెంగల్ తుఫాన్ ముప్పు ఏపీకి ఏమీ లేదని కొంతమంది అయితే ఆలోచిస్తున్నారు. అలాంటివి ఏమీ ఉండదు. ప్రజెంట్ అయితే వాతావరణం మారుతుంది, వర్షాల జోరు కూడా ప్రజెంట్ అయితే సముద్ర భాగంలో కొనసాగుతున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా ఈరోజు అర్ధరాత్రి నుంచి పెరిగి రేపటికి ఇరవై తొమ్మిదో తారీఖుకి విస్తారంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. ముప్పయో తారీఖు ఇరవై తొమ్మిది మధ్యాహ్నం సాయంత్రం నుంచి తీవ్రమైన వర్షాలుగా మారతాయి. తీరాన్ని తాకిన తర్వాత ఎక్కువ చోట్ల వర్షాలను అయితే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ చూసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే తీరాన్ని తాకక ముందు మనము ఇక్కడ ముప్పయో తారీఖు ఉన్న సందర్భంలో ఇలా వర్షాలు చూస్తాం. ఇక్కడ ఒకటో తారీఖు వెళ్ళేసరికి ఈ విధంగా వర్షాన్ని అంటే గాలుల సంగమం ఈ విధంగా చూస్తాం. అంటే తీరాన్ని తాకిన తర్వాత వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రైతులకి గత కొన్ని రోజులుగా అప్రమత్తం చేయటం జరిగింది, హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వర్షాలు కూడా ఈరోజు రాత్రి నుంచి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ముసురు వాతావరణం అయితే ఉంటుంది కాబట్టి తక్కువ చోట్ల సూర్యుని మనం రానున్న ఐదు రోజులు చూసే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు ఏపీలోని చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ముసురు వాతావరణం కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.